నమస్తే, SATYAM DHARMAM NEWS కి స్వాగతం. నా పేరు యష్.
గణేశ జై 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 వినాయక జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
దండాలయ్యా ఉండాలయ్యా దయించయ్యా దేవా, నీ అండా ఉండాలయ్యా చూపించయ్యా.
పిండి వంటలారగించి తొండమెత్తి దీవిల్చయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందిల్చయ్యా.
ఇంటి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా.
ఓ
ఓ
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యించయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
చిన్నారి చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం.
శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ఎంపీడీఓ ఆఫీస్ రోడ్లో వినాయక చవితి వేడుకలు అయితే రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. రోజుకొక వినూత్న కార్యక్రమంతో ఈ ఎండి ఆఫీస్ రోడ్లో ఎంపీడీఓ ఆఫీస్ రోడ్లో అయితే జరుగుతున్నాయి. ఈ ప్రోగ్రానికి అయితే ఈ వినాయక చవితి సంబరాల్లో మహిళలు అయితే తండోపు తండాలుగా వస్తున్నారు. ఎక్కడైతే మహిళా మనులు ఉన్నారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం గారు చెప్పండి, ఈ వినాయక చవితి సంబరాలు ఎలా జరుగుతున్నాయి ఎంపీడీఓ ఆఫీస్ రోడ్లో?
చాలా బాగా జరుగుతున్నాయి సార్, చాలా బాగా జరుగుతున్నాయి ఇక్కడ. చాలా అంటే కాశీబుగ్గ, పలాస ఈ చుట్టుపక్కల ఏరియాకి ఇక్కడే బాగా జరుగుతుందని చెప్పుకోవచ్చు మనం. అంటే ఆల్రెడీ మీరు చూస్తున్నారు ఈరోజు జరిగే కార్యక్రమం చాలా బాగా జరుపుతున్నారు సార్.
అయితే మహాప్రసాదం అనే కార్యక్రమం చేశారు కదా, ఆ కార్యక్రమంలో మీ మహిళలందరూ కూడా సంతోషపడ్డారు. అయితే ఆ కార్యక్రమంలో మీరు పాల్గొన్నారు కదా, మీకు ఎలాంటి అనుభూతి అయితే పొందారు మీరు?
అంటే చాలా హ్యాపీగా ఉంటది కదా సార్. అన్ని దగ్గరలో ఇంత బాగా చేయట్లేదు, ఐదు వందలు పైగా పెట్టారు అంటే అందరం వచ్చి ఆడవాళ్ళం అందరం వచ్చి ఇక్కడ చేయడం అంటే హ్యాపీగానే అనిపిస్తుంది కదా సార్. ఈ ఏరియాకి అంతా మా ఆడవాళ్ళకి ఎలా ఉంటుంది, ఆడవాళ్ళకి పూజలు ఎంత ఇంట్రెస్ట్, ఇంత బాగా చేసినందుకు అందరికీ హ్యాపీగా ఉంటది కదా. ఇక్కడ ఈ సభ్యులందరూ ఇలా చేయడం అనేది చాలా గ్రేట్ సార్. ఎండిఓ ఆఫీస్ దగ్గర మాకైతే చాలా హ్యాపీగా ఉంది ఆడవాళ్ళందరికీ ఇక్కడ.
అదే ఇప్పుడు ఆ కమిటీ ఆ కమిటీ వారికి మీరు ఎలాంటి సూచనలు కానీ సలహాలు కానీ మీ మహిళల తరపున ఏమైనా ఇస్తున్నారా?
Thank you sir, ఇక్కడ ఈ ఏరియాలో ఇంత బాగా జరిపినందుకు అందరికీ thank you. మా అంద ఆడవాళ్ళందరి తరపున అసలు చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అందరి తరపున కూడాను. Thank you, thank you, thank you to very much. చాలా బాగా జరుపుతున్నారు.
చాలా హ్యాపీగా ఉంది సార్ మాకు.
బొమ్మ పదకొండు రోజులు పెట్టారు. ఇక్కడ పదకొండు రోజులు కూడా మహోత్సవాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రాంగా కండక్ట్ చేసుకుంటూ మహిళలను, పిల్లలను అందరినీ ఉంచి బాగా జరుపుతున్నారు.
అంటే ఇప్పుడు మహాప్రసాదం కార్యక్రమం జరిగింది కదా, ఆ కార్యక్రమంలో మీరు పాల్గొన్నారు కదా, ఆ పాల్గొన్నప్పుడు మీకు ఇంతవరకు ఆ కార్యక్రమం మన ఏరియాలో అయితే జరగలేదు. ఇప్పుడు ఆ మహాప్రసాదం కార్యక్రమం జరిగింది, ఆ కార్యక్రమంపై మీరు ఎలా స్పందిస్తున్నారు?
ఇక్కడ ఎక్కడా కూడా ఇలాంటి ప్రోగ్రామ్ అయితే ఎక్కడా కండక్ట్ చేయలేదు. ఇక్కడైతే చాలా బాగా చేస్తారు. చుట్టుపక్కల అన్ని వీధుల వాళ్ళు కూడా రకరకాల ప్రసాదాలు తెస్తూ చాలా ఘనంగా చేస్తారు.
ఈ కార్యక్రమంలో పెద్దలైతే ఉన్నారు, ఆ కమిటీ సభ్యులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఈ ఎంత మంచి కార్యక్రమం చేపట్టారు, మీకు ప్రజల నుండి ఎటువంటి స్పందన వచ్చింది? ఆ స్పందన చూసి మీకు ఏమనిపిస్తుంది? ఇది ఎన్ని రోజులు బట్టి అదే ఎన్ని రోజులు బట్టి ఈ ప్రయత్నం అయితే జరిగింది? ఎంత సక్సెస్గా కావడానికి గల కారణం ఏంటి?
ఇది యాక్చువల్గా మహాప్రసాదం అనేటువంటి థాట్, ఐడియా కొత్త కాన్సెప్ట్ ఇది. ఇది గత రెండు సంవత్సరాల క్రితమే మాకు ఈ థాట్ వచ్చింది. వచ్చినప్పుడు ఏంటంటే అప్పుడు చాలా తక్కువ మందికే ప్రసాదాలు తీసుకురావడం అనేది జరిగింది. మొదట సంవత్సరం ఏంటంటే ఒక రెండు వందల యాభై రెండు వందల అలా వచ్చాయి. రెండవ సంవత్సరం వచ్చేసి మూడు వందల యాభై ప్రసాదాల వరకు తేగలిగాము. ఈ సంవత్సరం ఎస్పెషల్లీ ఏంటంటే ఈరోజు ఐదు వందల పైచిలకు అనేది ప్రసాదాలు ఇక్కడికి నైవేద్యాలు అనేవి రావడం జరిగింది. దీనికి కారణం కూడా ఉంది. అంటే ఏదైనా కొత్త కార్యక్రమం, దైవాత్మకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఇక్కడ ఉండాలా, ఎటువంటి అశ్లీలకు సంబంధించిన కార్యక్రమాలు ఇక్కడ జరగకూడదు అనేది సినిమా పాటలు కూడా ఇక్కడ ఒకటి అవాయిడ్ చేస్తున్నామంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత చక్కగా కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది. సో ప్లేట్స్ కూడాను ముందుగా మా కమిటీ సభ్యులు అందరము కూడా ఇంటింటికి వెళ్ళి ప్లేట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే నిన్న విధంగా రెండు మూడు రోజుల నుంచి వర్షాలు విపరీతంగా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇప్పుడు కూడా వర్షం ఉన్నప్పటికీ కూడాను భక్తులు తండోపతండాలుగా వచ్చి రకరకాల పిండి వంటలు మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ తండోపతండాలుగా వచ్చే రకరకాల నైవేద్యాలు అనేది పెట్టడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. దీనికి మా కమిటీ సభ్యులందరూ కూడా ఎంతగానో వాళ్ళ ప్రోత్సాహం ఉంది.
అదే ఈ
సలహాలు సూచనలు ఏమీ లేదు. యాక్చువల్గా ఇవి సాంప్రదాయము అలాగా మారిపోతుంది. మనం ఒక మెసేజ్ ఇవ్వాలా అనేటువంటి ఒక సదుద్దేశంతో ఇప్పుడు మేము గత మూడు సంవత్సరాలుగా మేమేంటంటే సినిమా పాటలు కానీ ఇటువంటివి లేకుండా ఎక్కడోట అవాయిడ్ చేస్తూ కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా అదేవిధంగా భక్తి గీతాలు మాత్రమే వేస్తాం. అది కూడా పూజా సమయంలో మాత్రమే మైక్ సెట్ ఆన్ చేస్తాం, మిగతా సమయంలో అయితే ఆన్ చేయము. సో దేవుడి పాటలే వేయడం అనేది మాకు మేముగా అనుకున్నామండి, ఎవరో చెప్పింది కాదు. సో ఈ ట్రెండ్ అందరూ ఫాలో అవ్వాలని నేనైతే అనుకుంటున్నాను.
ఇంకా రంగరంగ వైభవంగా జరిగేటట్టుగా చేస్తామని చెప్పేసి ఆ ఆ కమిటీలో ఉత్సాహంతో చేస్తున్నారు. ఈ కార్యక్రమం ఎలా ఇంకా ముందు ముందుకు సాగాలని కోరుతూ స- SATYAM DHARMAM S D NEWS Santosh Kumar.